ఏ తప్పు చేయని జోగి రమేష్ మీకు దొరికాడా ఏ తప్పు చేయని ఈ జోగి రమేష్ బలహీన వర్గాల వాళ్లే గౌడ కులస్తు వంగవేడి మోహన్ రంగ అభిమానులే మడిమ తిప్పడు మాట తప్పడు రాజశేఖర రెడ్డి గారి అనుచరుళ్లే జగనన్న అన్న సైనికుళ్లే వీడంత అనుకున్నారేమో ఖబార్దార్ నా జోలికి కనుక వస్తే నన్ను ఇబ్బంది పెట్టాలని మాత్రం చూస్తే తగిన మూల్యం మాత్రం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడికి లోకేష్కి చెప్తా ఉన్నా మీకు పిల్లలు ఉన్నారు మీకు కుటుంబం ఉంది పైన దేవుడు ఉన్నాడు అక్రమంగా నన్ను అరెస్ట్ చేయాలని చూస్తే మాత్రం మీకు తగిన శిక్ష మాత్రం దేవుడు వేస్తాడు ఇంకోటి కూడా చెప్తా ఉన్నా సిట్ అధికారులకి చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్ చంద్రబాబు నాయుడు స్టాండ్ అంటే స్టాండ్ చంద్రబాబు నాయుడు కూర్చోమంటే కూర్చొని చంద్రబాబు నాయుడు పడుకోమంటే పడుకుంటే మాత్రం మీకు మనస్సాక్షి ఉంది మీకు కుటుంబాలు ఉన్నారు మీకు పిల్లలు ఉన్నారు మీకు భార్యా బిడ్డలు ఉన్నారు పైన దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు చెప్పినంత మాత్రాన జోగి రమేష్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం నేను మాత్రం మీకు ప్రాధేయపడి అడుగుతున్నానా అనుకుంటే అడుగుతున్నాను ఇది హెచ్చరిక అనుకుంటే హెచ్చరికగా తీసుకోండి ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక బాధ్యత గల వ్యక్తిగా ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఒక నాయకుడిగా ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడిని లోకేష్ని ప్రశ్నించారు ఆ ప్రశ్నించిన పరిస్థితుల్ని మీడియా మిత్రులందరూ కూడా సాక్షి ఆ రోజు ఆ తర్వాత ఏ విధంగా ఈ కేసుని డైవర్షన్ పాలిటిక్స్ డైవర్ట్ చేయాలన్న రూపంలో చంద్రబాబు నాయుడు లోకేష్ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి ఇబ్రహీంపట్నంలో జరిగితే ఇబ్రహీంపట్నంలో అద్దేపల్లి జనార్దన్ అతని సంబంధించిన వాళ్ళు చేస్తే జోగి రమేష్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం కదా ఈ డైవర్షన్ తీసుకెళ్లి జోగి రమేష్ని ఈ కేసులో ఇరికించాలి అని చెప్పేసి ఇరవై రోజులుగా కథ స్కీమ్ ప్లే డైరెక్షన్ యాక్షన్ చంద్రబాబు నాయుడు లోకేష్ అసలు ఇంతగా దిగజారిపోయి అసలు ఇంతగా దిగజారుతారా మీరు ఈ స్థాయిలో జోగి రమేష్ ని బదనామా చేయాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నింద వేయాల నా హృదయాన్ని గాయపరిచారు నా వ్యక్తిత్వ జీవితం మీద బురద జల్లే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు లోకేష్ శ్రీకారం చుట్టారు వెనువెంటనే వెనువెంటనే పాత్రికేయుల సమక్షంలో రాష్ట్ర ప్రజలందరికీ చెప్పా చంద్రబాబు నాయుడు నా హృదయాన్ని గాయపరిచాడు నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీశాడు నేను దేనికైనా రెడీ ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరాం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశా సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పి అడిగాం దానికి సమాధానం లేదు సరే దానికి సమాధానం లేదు కదా లైట్ డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీ అని చెప్పి చెప్పా ధైర్యంగా దమ్ముగా ధైర్యంగా దమ్ముగా దానికి సమాధానం లేదు లేదు నా భార్యా బిడ్డల్ని తీసుకొని తిరుమల వెంకన్న సన్నిధికి వస్తా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కుటుంబం లోకేష్ లోకేష్ కుటుంబం తిరుమల వెంకన్న సన్నిధి దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దామని చెప్పి చెప్పాను జోగి రమేష్ తప్పు చేశాడని ఒక మాట చెప్పి చంద్రబాబు నాయుడు తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పా దానికి సమాధానం లేదు అక్కడ దాకా నేను రాలేను అనుకుంటే అమ్మ కనకదుర్గమ్మ బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా నా కుటుంబ సాక్షిగా నేను వస్తా నువ్వు కూడా చంద్రబాబు లోకేష్ ఇద్దరు కూడా మీ కుటుంబ సాక్షిగా రమ్మని చెప్పి చెప్పిడిగా అక్కడ ప్రమాణం చేద్దామని చెప్పా అక్కడికి రాలేదు తిరుమల రాలేము బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రాలేము అని అంటే నేనే నా కుటుంబం నా భార్య బిడ్డలను తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వస్తాం భగవద్గీత తీసుకొని జోగి రమేష్ ఈ నకిలీం మద్యం కుంభకోణంలో ఉన్నాడని ఒక్క మాట చెప్పు చంద్రబాబు నాయుడు ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పి చెప్పా దానికి సమాధానం లేదు ఇవన్నీ అయిన తర్వాత వర్లరామయ్య పల్లా శ్రీనివాస్ ఒకరోజు వాళ్ళ ఆఫీసులో చర్చలు జరిపిన తర్వాత చంద్రబాబు నాయుడుతో బయటకు వచ్చి జోగి రమేష్ తిరుమల అంటాడు జోగి రమేష్ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి అంటాడు జోగి రమేష్ లైట్ డిటెక్టర్ టెస్ట్ కంటాడు ఇవన్నీ కాదు నార్కో ఎనాలసిస్ టెస్ట్ కి సిద్ధమా అని ప్రశ్నించారు ప్రశ్నిస్తే నేను ఒకటే చెప్పాను నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా నేను సిద్ధమే సిబిఐ అడిగా దానికి సమాధానం లేదు లైట్ డిటెక్టర్ టెస్ట్ అడిగా దానికి సమాధానం లేదు నార్కో ఎనాలసిస్ టెస్ట్ అడిగా దానికి సమాధానం లేదు ఇవే కాకుండా మన భారతదేశంలో ఏ వ్యవస్థ ఉన్నా సరే మీరు ఆ వ్యవస్థ మీద ఎంక్వైరీ చేయించుకోండి జోగి రమేష్ అని చెప్పా దానికి సమాధానం లేదు ఇవన్నీ సమాధానం లేకపోతే నేను నా చిత్తశుద్ధిని నా ఆత్మ పరిరక్షణ కోసం నా భార్యా బిడ్డలను తీసుకొని కుటుంబ సమేతంగా అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ కనకదుర్గమ్మని నేను పైన వేడుకొని నా మీద బురద చల్లారు నా వ్యక్తిత్వాన్ని కించపరిచారు ఒక బడుగు బలహీన వర్గాల నన్ను కించపరిచారు అని చెప్పేసి ఆ రోజున అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి వేడుకొని మళ్ళీ పాదయాత్రక కింద దాకా వచ్చి నా భార్యా బిడ్డలకు సాక్షిగా ప్రమాణం చేశా ఇంత చిత్తశుద్ధిగా ఇంత ఆత్మ నా ప్రమాణాన్ని ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ అసలు ఇంతగా ఎట్లా దిగజారిపోతారని చెప్పి అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడా వ్యవస్థల్ని తన చేతుల్లోకి తీసుకుంటాడా ఎవరో రిమాండ్ ఖైదీ జనార్దన్ రావు అన్నతను ఆఫ్రికా నుంచి మీతో ఫోన్లో మాట్లాడాడే డిపార్ట్మెంట్ తో ఏ రోజైనా జోగి రమేష్ పేరు చెప్పారా జనార్దన్ రావు అన్నతను బాంబే ఎయిర్పోర్ట్ లో దిగాడే సెల్ ఫోన్ పోయిందన్నాడే అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కు వస్తే రెడ్ కార్పెట్ తో స్వాగతం చెప్పారే రెడ్ కార్పెట్ తో స్వాగతం చెప్పి అతన్ని విచారణ చేసి రిమాండ్ రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేశారే ఏ రోజైనా ఎప్పుడైనా సరే జోగి రమేష్ అనే పేరు ఉచ్చరించాడా చెప్పాడా కోర్టు ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెడితే ఎప్పుడైనా జోగి రమేష్ పేరు చెప్పాడా మరలా ఎగైన్ అతను రిమాండ్లో ఉంటే ఒక వీడియో బయటికి రిలీజ్ ఎవరు రిలీజ్ చేశారు ఎక్సైజా పోలీసా సిట్టా చంద్రబాబు నాయుడా లోకేషా సమాధానం చెప్పాలి కదా సమాధానం చెప్పాలి కదా రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తి వీడియోని ఎవరు రిలీజ్ చేశారు రిమాండ్ రిపోర్ట్లో నా పేరు లేదే జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు నా పేరు లేదే రిమాండ్లో లో ఉన్న ఒక వ్యక్తి ఎట్లా దానికి సమాధానం లేదు ఇది ప్రభుత్వాలా ఇది వ్యవస్థ చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయి చేస్తా ఉన్నాడు ఒక్కసారి అర్థమవుతా ఉందా ఇవైన తర్వాత రెండు రోజులకి జోగి రమేష్ తో అతను మాత్రం వాట్సాప్ చాట్ అని చెప్పేసి రిలీజ్ చేశారు దాని మీద నేను ధైర్యంగా దమ్ముగా వెళ్లి పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేశా దాని మీద చర్యలు ఫేక్ వాట్సాప్ చాట్ని ప్రచారం చేశారే దాని మీద చర్యలు ఉన్నాయా దాని మీద చర్యలు తర్వాత రెండు రోజుల తర్వాత ఐవిఆర్ఎస్ కాల్స్ అంటే చట్టాన్ని ఏ విధంగా తుంగలో దొక్కి చట్టాన్ని ఏ విధంగా కించపరిచి వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఉదాహరణే ఐవిఆర్ఎస్ కాల్స్ ఐవీఆర్ఎస్ కాల్స్ తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జోగి ని మా వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టాలని మా హృదయాల్ని గాయపరచాలని చంద్రబాబు నాయుడు ఎంత అంటే ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరు చేస్తారండి చంద్రబాబు చేశాడా లోకేష్ చేశాడా ఈ ప్రభుత్వం చేసిందా సమాధానం చెప్పాలా ఫేక్ ఫేక్ నెంబర్ నుంచి ఫేక్ గాళ్లతో ఫేక్ ఫోన్లు చేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జోగి రమేష్ మీద బురద వేయాలని వ్యక్తిత్వ అననానికి శ్రీకారం చుట్టారే ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రివి లోకేష్ నువ్వు మంత్రివి దాని మీద కూడా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా మా పార్టీ నాయకులందరం కూడా కలిసి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా ఇన్ని చేస్తే ఇంకా ఆ జనార్దన అతని పోలీస్ కస్టడీలోకి తీసుకుని రోజుకొక జోగిరమేష్ అందులో ఉన్నాడు జోగిరమేష్ ఇందులో ఉన్నాడు దమ్ముగా చెప్తా ఉన్నా ధైర్యంగా చెప్తా ఉన్నా మన సాక్షితో చెప్తా ఉన్నా జనార్దనన్నతంతో వ్యాపార లావాదేవీలు కానీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ లేకపోతే పొలాలు కొంటమో లేకపోతే ఇంకో ఎటువంటిది చెయ్యలేదు అని చెప్పేసి నేను ప్రమాణం కూడా చేశా అయినా సరే ప్రతిరోజు కించపరిచే విధంగా డిబేట్లు పెట్టారు పేపర్లో రాశారు జోగి రమేష్కి బిగుస్తున్న ఉచ్చులు ఏంది చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం విలువలతో విశ్వసనీయతో ఉన్నాం చంద్రబాబు నాయుడు రాక్షసానందం కోసమో నెల రెండు నెలలు మూడు నెలలు జోగి రమేష్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు చంద్రబాబు నాయుడు చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు లోకేష్ మీకు భార్య పిల్లలు ఉన్నారు మీకు కుటుంబం ఉంది పైన దేవుడు ఉన్నాడు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టడు ఎట్టి పరిస్థితిలో నా కుటుంబ సాక్షికే నేను ప్రమాణం చేసి వచ్చా నా కుటుంబం నా భార్య నా పిల్లలు మా మీద బురద వెళ్ళే కార్యక్రమం మా వ్యక్తిత్వానికి కించపరిచే కార్యక్రమం ఎట్టి పరిస్థితులు చూస్తూ ఊరుకునేది లేదు ఈరోజు ఎవడో చెప్పాడని ఏదో స్టేట్మెంట్ తీసుకొని నన్ను అరెస్ట్ చేసి రాక్షసానందం పొందాలనుకున్న చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు సర్కార్కి చెప్తా ఉన్నా లోకేష్కి చెప్తా ఉన్నా రెండు నెలలు మూడు నెలలు నన్ను ఇబ్బంది పెట్ట పెట్టగలవరేమో కానీ ఎట్టి పరిస్థితిలో మీరు చేసిన దుర్మార్గాన్ని మాత్రం ఎండగట్టే పరిస్థితిలో జోగిరమే తగ్గడని చెప్పి చెప్తా ఉన్నా మీరు చేసే పనికి మాలిన చేస్తల్ని నిత్యం ఎదుర్కొంటా ఈరోజు మరొక్కసారి మీరు ఆలోచన చేయండి తప్పు చేస్తా ఉన్నారు నా మీద కుట్ర పన్నుతా ఉన్నారు కానీ ఈరోజు రాక్షసానందం పొందినంత మాత్రాన ప్రజాక్షేత్రంలో ప్రజాక్షేత్రంలో మీకు శిక్ష తప్పదు చంద్రబాబు నాయుడు లోకేష్ నా మీద కక్ష ఉండొచ్చు మీ ఇంటి దగ్గరికి నేను నిరసన తెలియజేయడానికి రావచ్చు ఉండొచ్చు అయినంత మాత్రాన ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు ప్రజాక్షేత్రంలో మీకు తగిన శిక్ష మాత్రం తప్పదు ఈరోజు అసలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసుకు సంబంధించి ఈ కేసులో భాగస్వాములైన ఎఫ్ఐఆర్లో ఉన్న ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదే జయచంద్రారెడ్డిని వాళ్ళకి సంబంధించి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని